సార్, ఈ హెల్దీ ప్రోబయోటిక్స్ అనేవి మన బాడీలోకి ఎలా వస్తాయి?
చాలామంది అనుకుంటారు మేము చిన్నప్పటి నుంచి హెల్తీగా తినలేదు, సో ఇప్పుడు మాలో మంచి బ్యాక్టీరియా డెవలప్ కాదేమో అనుకుంటారనమాట. అది చాలా పెద్ద అపోహ. మనం ఇప్పుడు అనుకున్నా కూడా హెల్దీ బ్యాక్టీరియాని బాగా డెవలప్ చేసుకోవచ్చు. సో హెల్దీ బ్యాక్టీరియా అంటే ఏం లేదు, మీరు మంచి ఫుడ్ తింటే, మంచి లివింగ్ ఉంటే దాంట్లో నుంచి మీకు డెవలప్ అయ్యే బ్యాక్టీరియానే హెల్దీ బ్యాక్టీరియా.
ఓకే.
మీరు చెడు అలవాట్లు ఉంటే దాంట్లో నుంచి డెవలప్ అయ్యే బ్యాక్టీరియా చెడు బ్యాక్టీరియా. అంతేకాకుండా క్వాంటిటీ కూడా పెరగాలి. ఎలా పెంచుకోవాలి? మనము హెల్దీ బ్యాక్టీరియా క్వాంటిటీని పెంచుకోవాలి. అదేవిధంగా బయోడైవర్సిటీ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒకడికి 100 స్పీసీసే బయోడైవర్సిటీ ఉంది, వాడికంటే ఇంకోటికి 1000 స్పీసీస్ ఉంది. 1000 స్పీసీస్ ఉన్నవాడు మోర్ హెల్దీ అని చెప్తాం.
ఓకే.
మనము క్వాలిటీ పెంచాలి, క్వాంటిటీ పెంచాలి, బయోడైవర్సిటీ పెంచాలి. ఈ మూడు గన చేస్తే మనకు మంచి మైక్రోబయోమ్ వస్తుంది. సో ఇవి చెయ్యాలంటే ఏమేం చేయాలి? ఫస్ట్ మానేయాల్సినవి ఏమేమి, చేయాల్సినవి ఏమేమి డిసైడ్ చేద్దాం. యాంటీబయాటిక్స్ తక్కువ వాడాలి.
ఓకే.
యాంటీబయాటిక్స్ ఏం చేస్తాయంటే చెడు బ్యాక్టీరియానే కాకుండా మంచి బ్యాక్టీరియాని కూడా చంపేస్తాయి.
అవును.
సో అందుకు యాంటీబయాటిక్స్ తగ్గాలి. అదేవిధంగా స్టెరాయిడ్స్ కానీ, అన్నెసెసరీగా వాడే డ్రగ్స్ కానీ ఇవంతా చాలా మేజర్ ఎఫెక్ట్ ఉంటుంది ఈ microbiota పైన. అందుకు ఇవన్నీ తగ్గించాలి. దాంతోపాటు మనకు కొంతమంది చూస్తుంటాం చాలా నీట్గా ఉంటారు, ప్రతి ఒక్కటి శానిటైజ్ చేయడము, ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు రావాల్సిన మైక్రోబయోమ్ అంతా చనిపోతుంది అనమాట, ఎన్వైర్న్మెంట్లోనే చనిపోతుంది.
అవును.
అందుకే అన్నెసెసరీగా శానిటైజర్స్ కానీ యూజ్ చేయకూడదు. సో చిన్నపిల్లలు ఎప్పుడన్నా పోయి మట్టిలో ఆడుకుంటున్నారు అనుకోండి, మంచి హెల్దీ మట్టి ఉంటే ఒక ఫారెస్ట్లోనో లేకపోతే ఒక అగ్రికల్చర్ ల్యాండ్, మంచి అగ్రికల్చర్ ల్యాండ్లో పోతున్నారు ఆడుకుంటున్నారు అంటే వాళ్ళని ఆడుకోనియాలన్నమాట.
ఓకే.
ఎందుకంటే అక్కడి నుంచి వాళ్ళకి healthy microbiota అనేది వస్తుంది అనమాట.
ఓకే.
ఇంకొకటి అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే ఎస్పెషల్లీ కార్బ్స్. కార్బ్స్ అంటే ఏమేమంటే షుగర్స్, బెల్లం కానీ, తేనె కానీ, చక్కెర కానీ, వీటిని అన్నిటి రూపంలో. అదేవిధంగా స్టార్చెస్ అంటాం అనమాట. మనము ఎప్పుడైతే ఈ రైస్ కానీ వీట్ కానీ ఇవన్నీ ఎక్కువ తినకూడదు, లైట్గా తీసుకోవాలి. దాంతోపాటు సీరియల్స్ అండ్ మిల్లెట్స్ అంటాం. ఎక్కువ తీయగున్న ఫ్రూట్స్, మామిడి పండు చాలా తీయగా ఉంది, నాకు చాలా ఇష్టం, తీయగున్న ఫ్రూట్స్ కూడా తగ్గియాలన్నమాట. దీంతోపాటు చాలామంది ఏం చేస్తారంటే diet cokes, so artificial sweetener వేసిన ఫుడ్స్ కూడా తగ్గియాలి. ఈ ఆర్టిఫిషియల్ స్వీట్నర్ వేసిన ఫుడ్స్లో కూడా చాలా డ్యామేజింగ్ ఉంటాయన్నమాట మనకు గట్ బ్యాక్టీరియాకి. దాంతోపాటు ప్రాసెస్డ్ ఫుడ్, మనం చిన్నపిల్లలు చూస్తుంటాం, కుర్కురే ఇస్తుంటాము, ఇవన్నిట్లో ఏం చేస్తారంటే చాలా కెమికల్స్ యాడ్ చేస్తారు. ఈ కెమికల్స్ యాడ్ చేయడం వల్ల అంతా microbiota దెబ్బతింటుంది. ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ కూడా తగ్గియాలి. దాంతోపాటు ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్, మనకు ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. Vegetable seed oils, vegetable seed oils అంటే ఏంటి? Sunflower oil, safflower oil, rice bran oil, వీటిలో అంతా ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఈ ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నప్పుడు ఏంటంటే హైలీ ఇన్ఫ్లమేటరీ, మన గట్ బ్యాక్టీరియా కూడా చాలా డ్యామేజింగ్ అనమాట ఇవన్నీ. సో దీని బదులు ఏం తీసుకోవాలంటే మంచి ఆర్గానిక్ వెజిటబుల్స్ తీసుకోవాలి, ఫ్రూట్స్ తీసుకోవాలి, నట్స్ తీసుకోవాలి, అన్నీ మొత్తం ఆర్గానిక్గానే వాడాలన్నమాట. మనకు మంచి బయోడైవర్సిటీ పెంచుకోవాలంటే ఏం చేయాలంటే వెరైటీ ఆఫ్ ఫుడ్స్ తినాలి. సో మీరు పల్సెస్ తింటున్నారు, పల్సెస్ అంటే పప్పు దినుసులు, రాజ్మా ఒక రోజు తినండి, చనా ఒక రోజు తినండి. ఎంత బయోడైవర్సిటీ, ఎన్ని రకాల, ఎన్ని డిఫరెంట్ వెరైటీస్ అయితే అన్ని డిఫరెంట్ వెరైటీస్ తినాలి. దాంట్లో ఉండే కెమికల్స్ వేరే ఉంటాయి, దాంట్లో ఉన్న ఫైబర్ కూడా డిఫరెంట్గా ఉంది. ఎప్పుడైతే అంత డిఫరెంట్ డిఫరెంట్ ఫైబర్ తింటుంటామో మన బాడీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మైక్రో ఆర్గానిజమ్స్ పెరుగుతుంటాయి, అంటే డైవర్సిటీ పెరుగుతుంది. అదేవిధంగా వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ కానీ వెజిటబుల్స్ కానీ రోజు చేంజ్ చేస్తూ ఉండాలి. సో ఎంత డిఫరెంట్ వెరైటీ మనకు ఉంటే, మనం తీసుకునే ఫుడ్లో ఎంత డిఫరెంట్ వెరైటీ ఫైబర్ ఉంటే మనకు అంత బయోడైవర్సిటీ అనేది పెరుగుతుంది అనమాట. దీంతో పాటు లేటెస్ట్ టెక్నిక్ ఏమంటుందంటే ఫీకల్ ట్రాన్స్ప్లాంట్. ఫీకల్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఏం లేదు, ఒక హెల్దీ మనిషి, ఎస్పెషల్లీ మనకు కొన్ని డాక్యుమెంటరీస్ కూడా ఉన్నాయన్నమాట. ఆఫ్రికాలో మనకు హడ్జాబే అని ఒక ట్రైబ్ ఉంటుంది. ఆ ట్రైబ్ వాళ్ళు వదిలేసే మోషన్ని తీసుకొని వచ్చి క్యాప్సూల్స్ లాగా చేసి అమ్ముతున్నారు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు అన్టచ్డ్ బై కెమికల్స్, వాళ్ళలో బయోడైవర్సిటీ ఎక్కువ ఉందని చెప్పి వాళ్ళ ఫీకల్ మ్యాటర్ అంటే వాళ్ళ మోషన్ తీసుకొని వచ్చి క్యాప్సూల్స్ రూపంలో కూడా అమ్ముతున్నారు అనమాట. దాన్ని ఫీకల్ ట్రాన్స్ప్లాంట్ అంటారు అనమాట. ఫీకల్ ట్రాన్స్ప్లాంట్ అంటే హెల్దీ మనిషి యొక్క ఫీకస్ని మనము బాడీలోకి ఇంట్రడ్యూస్ చేయడాన్ని ఫీకల్ ట్రాన్స్ప్లాంట్ అంటారనమాట.
ఓకే.
దీంతో పాటు ఏంటంటే మంచిగా నిద్రపోవడము, సో 7 to 9 hours నిద్రపోవడము, డీప్ స్లీప్లో ఉండడము, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము, లైఫ్లో స్ట్రెస్ లేకుండా ఉండడము, అదేవిధంగా ఆల్కహాల్, స్మోకింగ్ ఏవైతే ఈ చెడు అలవాట్లు ఉన్నాయో పాన్ వీడియోలు చూడడము, రీల్స్ చూడడము, అడిక్షన్స్కి దూరంగా ఉండడం కూడా మంచి మైక్రోబయోటాని హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే
హెల్ప్ చేస్తుందా తగ్గిస్తుందా?
హెల్ప్ చేస్తుంది మంచి healthy microbiota రావడానికి.
Phone videos.
Yeah, pan video ఏమైనా అడిక్షన్స్ వల్ల ఏమవుతుందంటే మనకు స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఎప్పుడైతే స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయో అవన్నీ మన మైక్రో బయోటాని దెబ్బతీస్తాయి అనమాట. సో మనం స్ట్రెస్లో ఉండకుండా ఉండాలంటే మంచి హ్యాబిట్స్ అనేవి ఉండాలంటే అడిక్షన్స్ అనేవి లేకుండా ఉండాలన్నమాట.
Okay. Okay.
సో ఇంకొకటి, ఇది కొంచెం కాంట్రవర్షియల్. చాలామంది ఏం చేస్తారంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికి బ్యాడ్ బ్యాక్టీరియా ఉందనుకుంటాను. కొంతమంది సైంటిస్టులు ఏం చెప్తారంటే వాడికి ఫస్ట్ లాక్సేటివ్స్ ఇచ్చేసి, అంటే ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియాని అందరినీ లూజ్ మోషన్స్ లాగా తెప్పించి బయటికి పంపించేసి ఆ తర్వాత ఫ్రెష్ బ్యాక్టీరియా ఇంట్రడ్యూస్ చేయడం అనేది కొంతమంది సజెస్ట్ చేస్తున్నారు. కొంతమంది ఏం సజెస్ట్ చేస్తారంటే this is not good అంటారనమాట. సో ఒకసారి చెడు బ్యాక్టీరియా అంతా వెళ్ళిపోయిన తర్వాత మనకు మంచి బ్యాక్టీరియా వస్తుందో లేదో తర్వాత తెలియదు. అందుకే ఏం చెప్తారంటే చాలా కాషన్గా ఈ ఏరియాలో ఇంకా రీసెర్చ్ చేయాల్సి ఉందన్నమాట. అంటే బాడీలోంచి చెడు బ్యాక్టీరియాని ఫ్లష్ చేసేసి మళ్ళీ కొత్త బ్యాక్టీరియాని ఇంట్రడ్యూస్ చేయడం, ఇది ఇంకా సైంటిఫిక్గా ప్రూవ్ కాలేదు, బట్ కొన్ని ఏరియాల్లో ఇట్లా కూడా చేస్తున్నారనమాట.
ఇవన్నీ పాటిస్తే మనకు మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది, వెరైటీ ఆఫ్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది, మంచి క్వాంటిటీలో డెవలప్ అవుతుంది. సో బేసిక్ ఏంటంటే మనకు మంచి అలవాట్లు ఉంటే ఆ మంచి అలవాట్ల వల్ల డెవలప్ అయ్యే బ్యాక్టీరియాని మంచి బ్యాక్టీరియా అంటాం అనమాట.
Okay.
So దీనివల్ల మనకు మంచి బ్యాక్టీరియా ఉంటే చాలా యూజెస్ ఉన్నాయి మన బాడీకి.
Sir, healthy gut bacteria improve అవ్వటానికి మ్యాక్సిమం 10 years పడుతుంది అంటున్నారు, ఇది నిజమేనా?
గట్ బ్యాక్టీరియా అనేది ఏదో 1 month లేకపోతే 1 year 10 years చేయాల్సింది కాదండి. సో హెల్దీ బ్యాక్టీరియా రావాలంటే మీకు ఆ పర్టిక్యులర్ సిచ్యువేషన్లో ఆ రోజు మీరు హెల్దీగా ఉంటే అదే హెల్దీ బ్యాక్టీరియా.
ఓకే.
మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో ఉన్నారు, మీకు ఏదన్నా ఛాన్స్ వచ్చి వేరే దగ్గరికి వెళ్ళారు, అక్కడ మళ్ళీ మీకు బ్యాక్టీరియా అనేది మారుతుందన్నమాట. సో ఆ ఫుడ్ హ్యాబిట్స్ ఆ ఎన్వైరన్మెంట్ బట్టి మారుతుంది. సో హెల్దీ బ్యాక్టీరియా అనేది 10 years కాదు, 20 years అనే కాన్సెప్ట్ కాదు. సో హెల్దీ బ్యాక్టీరియా అనేది లైఫ్ టైం ఉండాలన్నమాట. హెల్దీ బ్యాక్టీరియా ఎలా ఉంటుంది మీకు హెల్దీగా అంటే మీరు ఇంటరాక్ట్ అయ్యే ఎన్వైరన్మెంట్, మీరు ఎలాంటి ఫుడ్ తింటున్నారు, మీరు ఎలాంటి ఎన్వైరన్మెంట్తో ఇంటరాక్ట్ అవుతున్నారు అనేది మనం ఇందాక చెప్పుకున్న అన్ని ఫ్యాక్టర్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది తప్పితే సో ఇది పర్టికులర్గా 10 years 20 years అనేది కాన్సెప్ట్ అనేది ఉండదు.
ఓకే. ఈ రోజుల్లో చాలామంది మీరు అబ్జర్వేషన్ చేసే ఉంటారు, గ్యాస్ ట్రబుల్ కోసం ప్రతిరోజు కూడా ఒక చిన్న ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు.
రైట్.
దానివల్ల కూడా మనకి ఈ ఎఫెక్ట్ అనేది, అంటే ఈ గట్ బ్యాక్టీరియా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయా?
రైట్. యా, డెఫినెట్గా అండి. మీరు అన్యాచురల్గా ఏది చేసినా మీ బాడీలో, మీరు అదొక టాబ్లెట్ కావచ్చు, ఒక యాంటీబయాటిక్ కావచ్చు, ఒకటి యాంటాసిడ్ కావచ్చు, ఒక ప్రోటాన్ పంప్, మామూలుగా ఎవ్రీడే వేసుకునేది ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్ వేసుకుంటున్నారు. ఈ ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్కి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, అది ఎవ్రీడే వేసుకోవద్దు. సో గట్ బ్యాక్టీరియా పైన కూడా మీరు బాడీలోకి ఏ మెడిసిన్ తీసుకున్నా కూడా గట్ బ్యాక్టీరియా పైన ఎఫెక్ట్ అనేది ఉంటుంది.
Helseform Fitness.